యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ముఖ్య గమనిక, ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అనగా రేపు గురువారం సాయంత్రం ఆరు గంటలకు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. మీ పరిస్థితులను దేవుడు తారుమారులు చేయబోతున్నాడు. శ్రమల్లో ఉన్నారా? కష్టాల్లో ఉన్నారా? అప్పుల్లో ఉన్నారా? రండి, దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా రండి. రేపు ఇరవై ఏడు తారీఖు గురువారం సాయంత్రం ఆరు గంటలకే వేలాది మందికి ప్రత్యేకమైన భోజనాలు ఉంటాయి. మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు, దేవునికి ఆశీర్వాదం పొందొచ్చు. అద్భుతమైన వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం మీతో మాట్లాడుతున్నాడు. నా కృప నిత్యము మీకు తోడుగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు మొదలుకున్నట దేవుని కృప ప్రతిరోజు ప్రతి నిత్యము నీకు తోడై ఉండబోతుందట. ఎప్పుడైతే దేవుని కృప నీకు తోడై ఉంటుందో నీ జీవితంలో అభివృద్ధి, ఆశీర్వాదం, దీవెన. శత్రువు ఏడు దారుల్లో పారిపోతాడు. అపవాది నిన్ను లయపరచడానికి వచ్చాడు, నిన్ను గలిబిలు చేయడానికి వచ్చాడు, కానీ వాడిని నేమి చేయలేక వెళ్ళిపోతాడు. ఎందుకో తెలుసా? దేవుని కృప నిత్యము నీకు తోడై ఉండబోతుంది. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల జీవితాల్లో భయపడొద్దు, తొందరపడొద్దు, కలవరపడొద్దు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది అనారోగ్యం విషయంలో, కుటుంబ విషయంలో నెమ్మది లేక, సమాధానం లేక, ఏం జరుగుతుంది, ఎలాగా అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. నా కృప నిత్యం మీకు తోడుగా ఉండనిస్తాను. శోధన కానీ, కష్టం కానీ, ఇబ్బంది కానీ రానివ్వకుండా మిమ్మల్ని కాపాడుతానంటున్నాడు ఆయన. మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు, మీకు ఉల్లాస వస్త్రాన్ని దేవుడు ధరింప చేయబోతున్నాడు. బూడిదకు ప్రతిగా పూదండ ఇవ్వబోతున్నాడు. మీ దుఃఖము, మీ కన్నీరు, మీ వేదన సంతోషంగా, ఆనందంగా మారే రోజులు రాబోతున్నాయి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నావా? నీకు గర్భఫలం ఇచ్చి దేవుని కృపను చూపించబోతున్నాడు. నీ వివాహ విషయంలో ఇల్లు కడుతున్నావు, స్థలం కొనుక్కోవాలని ఆశపడుతున్నావు, ఇల్లు మధ్యలో ఆగిపోయింది, డబ్బుల కొరకు ఎదురు చూస్తున్నావు, అన్ని కోణాల్లో కూడా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. చాలా మంది విదేశాల్లో ఉండి, ఎక్కడెక్కడ ఉండి వారి కుటుంబాల కొరకు, వారి పిల్లల కొరకు పని చేస్తున్నారు కష్టపడి. నా భర్త మారు మనసు పొందాలా, నా పిల్లల మాట వినాలా, దేవుళ్ళు మేము కట్టబడాలని ఎదురు చూస్తున్నారా? దేవుని కృప మీకు తోడుగా ఉండబోతుందట. ఆయన ఉన్నతమైన స్థాయిలోనికి, ఉన్నతమైన కృపలోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఎంతమంది వాగ్దానం వింటున్నారో ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. ప్రభు, నీ కృప నాకు ఇస్తానన్నావు, నీ కృప నాకు తోడుగా ఉంచుతానన్నావు అని మీరు ప్రార్థన చేయండి. ఈ రోజు ఆయన కృపను మీరు చూడబోతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధానికి వందనాలు. నా కృప నిత్యం మీకు తోడై ఉంటదన్నావు తండ్రి.
ఎంతమంది కష్టాల్లో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, వారందరికీ నీ కృప తోడుగా వచ్చును గాక. బలహీనతలో అనారోగ్యాలు ఉన్న వారికి స్వస్థత కలుగును గాక ప్రభువా. కోర్టు కేసులు కొట్టివేయబడును గాక, నిందలు అవమానాలు తొలగించబడును గాక. పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారిని ఆశీర్వదిస్తున్నాం, బ్లెస్ చేస్తున్నాం ప్రభువా. నీ పరలోకపు ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాను తండ్రి. యేసు నామములో గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. యేసు నామములో దీవించండి, ఆశీర్వదించండి, నీ మహిమతో నింపమని అడుగుచున్నాను. ప్రభాకర్ అనే వ్యక్తిని ప్రభు తాకుతున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క సన్నిధి మీ జీవితంలో తాకుతున్నాడు ఇప్పుడే. సుజాత ప్రభు నిన్ను ఇప్పుడు దర్శిస్తున్నాడు, ఆయన కృపతో నింపుతున్నాడు యేసు నామములో. సునీల్ అనే బ్రదర్ని దేవుడు దర్శిస్తున్నాడు ఇప్పుడే, సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతున్నాయి. రాహుల్ దేవుని ఇప్పుడే దర్శిస్తున్నాడు, ఆయన ప్రసన్నతతో నింపబోతున్నాడు యేసు నామములో. శాంతి దేవునిని దర్శిస్తున్నాడు ఇప్పుడే, దైవికమైన స్వస్థత జరుగుతున్నాయి. అందరికీ నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. మీరు తోడుగుండి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నిత్యము కూడా దేవుని కృప మీకు తోడై ఉండబోతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. రేపు ఇరవై ఏడో తారీఖు గురువారం సాయంత్రం ఆరు గంటలకే సభ మీటింగ్ ప్రారంభమైపోతాయి. రండి, మనం అందరం కలిసి దేవుని శక్తిని అనుభవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.